నమస్తే, నేను Nalini. Welcome to story board. ఏపీలో ఎన్నికల ముందు అన్ని పార్టీలు అయోమయంలో ఉన్నాయి. ప్రతి పార్టీకి సమస్యలున్నాయి. ఎన్నికలకు ఉత్సాహంగా సిద్ధమవ్వాల్సిన తరుణంలో సమస్యలు పార్టీల్ని భయపెడుతున్నాయి. పోలింగ్ నాటికి రాజకీయం ఏ మలుపు తిరుగుతుంది? ఏ పార్టీ సమస్యలకు పరిష్కారం వెతుక్కుంటుంది? ఓటర్లు ఎవరి వైపు మొగ్గుతారు? టీడీపీ జనసేన సీట్ల సర్దుబాటు ఇంకా కొలిక్కి రాలేదు. ఎవరు ఎన్ని సీట్లలో పోటీ చేస్తారో ఇంకా తెలియాల్సి ఉంది. దీంతో పాటు టీడీపీలోనూ కొన్ని నియోజకవర్గాలపై పంచాయతీ నడుస్తోంది. కొందరు సీనియర్లు అలిగారు కూడా.
ఏపీలో ఎన్నికలు దగ్గర పడ్డాయి. పార్టీలన్నీ హడావిడి పడుతున్నాయి. కానీ ఏ పార్టీ ప్రశాంతంగా కనిపించడం లేదు. ప్రతి పార్టీకి సమస్యలున్నాయి. వైసీపీలో మార్పులు కొనసాగుతున్నాయి. టీడీపీలో జనసేనతో పొత్తుల సంగతి తేల్చాల్సిన గొడవతో పాటు అంతర్గత సమస్యలున్న నియోజకవర్గాలు ఉన్నాయి. బీజేపీ అయితే ఇంకా వెయిట్ అండ్ సీ అంటోంది. ఎన్నికలకు వ్యూహం ఖరారు చేసి గ్రౌండ్లో దిగాల్సిన సమయంలో కూడా పార్టీలన్నీ అయోమయంలో కనిపిస్తున్నాయి. ఇలాంటి స్థితిలో పోలింగ్ నాటికి ఏ పార్టీ ఎలాంటి పనితీరు చూపుతుందనేది చూడాల్సి ఉంది. జనసేన టీడీపీ పొత్తు ఖరారై ఏడాది పైనే అయింది. కానీ ఇంతవరకు సీట్ల సర్దుబాటు చర్చలు మొదలు కాలేదు. పవన్, చంద్రబాబు రెండుసార్లు భేటీ అయినా సర్దుబాటు గురించి మాట్లాడామని చెప్పడం లేదు. ఇటు టీడీపీ అటు జనసేన నేతలు కూడా ఎవరికెన్ని సీట్లు అనే విషయం తేలాలని ఆసక్తిగా ఎదురుచూస్తున్నారు. జనసేన నలభై ఎమ్మెల్యే సీట్లు, ఆరు ఎంపీ సీట్లు అడుగుతోందనే వాదన వినిపిస్తోంది. దీంతోపాటు ఎన్నికల సరంజామా కూడా అడుగుతున్నట్లు చెబుతున్నారు. అయితే చంద్రబాబు మాత్రం ఇరవై ఐదు ఎమ్మెల్యే సీట్ల దగ్గర బేరం ముగించాలని ఆలోచిస్తున్నట్లు టీడీపీ వర్గాలు చెబుతున్నాయి. జనసేన ఎక్కువగా ఉభయ గోదావరి జిల్లాల్లో సీట్లు అడుగుతోంది. అక్కడ టీడీపీకి బలమైన నేతలున్నారు. మరి ఏ సీట్లు జనసేనకిస్తారు, అక్కడి సీనియర్లకు ఎలా సర్ది చెబుతారనేది ఆసక్తికరం. జనసేనకు సీట్లిచ్చిన చోట టీడీపీ నేతలు సహకరిస్తారా లేదా అనేది కీలకం. ఇక కృష్ణా జిల్లాలో కూడా జనసేన కొన్ని స్థానాలు ఆశిస్తోంది. ఈ జిల్లా టీడీపీకి చాలా కీలకం. ఇక్కడ సీట్ల సర్దుబాటు తల బొప్పి కట్టిస్తోందనే అంచనాలున్నాయి. మరి ఈ సమస్యలు ఎలా పరిష్కరించుకుంటారనేది కూటమి పనితీరును నిర్దేశించనుంది. సీట్ల సర్దుబాటు సంగతి పక్కన పెడితే టీడీపీకి అంతర్గతంగా కొన్ని సీట్ల విషయంలో సమస్యలు తప్పడం లేదు. కొన్ని చోట్ల ఇద్దరు ముగ్గురు నేతలు టికెట్ కోసం పోటీలో ఉన్నారు. ఇప్పటికే కొందరు సీనియర్లు అలిగారు. మరి ఈ సమస్యలు టీడీపీ ఎలా డీల్ చేస్తుందనేది చూడాల్సి ఉంది. ఎలాంటి పోటీ లేకుండా అభ్యర్థులు ఖరారైన సీట్లు కొన్నే ఉన్నాయని అంటున్నారు. వైసీపీ కసరత్తు ఓ కొలిక్కొచ్చాకే తన కసరత్తు మొదలు పెట్టాలనే ఆలోచనలో చంద్రబాబు ఉన్నారు. మరి అప్పుడు ఎవరికి టికెట్లు దక్కుతాయి, దక్కని వారు ఏం చేస్తారనేది తేలాల్సి ఉంది. సీనియర్ నేత గంటా శ్రీనివాసరావు అసంతృప్తితో ఉన్నట్లు చెబుతున్నారు. గంటా వచ్చే ఎన్నికల్లో తనకు విజయనగరం జిల్లా నెల్లిమర్ల సీటు ఇవ్వాలని కోరుతుండగా చంద్రబాబు ఎటూ తేల్చడం లేదు. చింతకాయల అయ్యన్న పాత్రుడు కుటుంబం కూడా పార్టీపై అసంతృప్తిగా ఉందనే వాదన వినిపిస్తోంది. అయ్యన్న తనకు అనకాపల్లి ఎమ్మెల్యే సీటు, తన కుమారుడికి అనకాపల్లి ఎంపీ సీటు ఇవ్వాలని పట్టుబడుతున్నారు. కానీ ఎవరో ఒకరికి మాత్రమే సీటిస్తామని చంద్రబాబు స్పష్టం చేయడంతో అయ్యన్న అలక వహించారు. విశాఖ జిల్లా పెందుర్తి సీటు జనసేనకు ఇచ్చే పరిస్థితి ఉండడంతో అక్కడి టీడీపీ నేత బండారు సత్యనారాయణమూర్తి అలకపాన్ పెక్కారు. గాజువాకలోనూ సమస్యలున్నాయి. కాకినాడ సిటీ స్థానాన్ని జనసేనకు ఇవ్వొద్దని మాజీ ఎమ్మెల్యే వనమాడి వెంకటేశ్వరరావు స్పష్టం చేస్తున్నారు.
కాకినాడ రూరల్ మాజీ ఎమ్మెల్యే పిల్లి అనంతలక్ష్మి ఇప్పటికే బహిరంగంగా తన సీటు జనసేనకు ఇవ్వొద్దని కోరారు. తూర్పుగోదావరి జిల్లా కొవ్వూరు సీటు తనకివ్వాల్సిందేనని మాజీ మంత్రి జవహర్ కోరుతున్నారు. చంద్రబాబు మాత్రం మరో వ్యక్తికి ఇవ్వాలని చూస్తున్నారు. ఉభయ గోదావరి జిల్లాల్లో టీడీపీ నేతల మధ్య జనసేన చిచ్చు పెట్టింది. ఇక్కడ అధిక శాతం సీట్లు జనసేనకు కేటాయిస్తున్నట్లు ప్రచారం జరుగుతుండటంతో టీడీపీ నేతల్లో ఆందోళన వ్యక్తమవుతోంది. ఎన్టీఆర్ జిల్లాలో మాజీ మంత్రి దేవినేని ఉమామహేశ్వరరావుకు సీటు లేదని చెప్పారనే ప్రచారం జరుగుతోంది. మైలవరం సీటును ఆయనకు కాదని కొత్త వ్యక్తికి ఇస్తామని చంద్రబాబు ఆలోచిస్తున్నారనే వాదన వినిపిస్తోంది. ఉమ్మడి గుంటూరు జిల్లా సత్తెనపల్లిలో దివంగత కోడెల శివప్రసాద్ తనయుడు శివరాం ఇప్పటికే అసంతృప్తిగా ఉన్నారు. ఆయన స్థానంలో బీజేపీ నుంచి వచ్చిన కన్నా లక్ష్మీనారాయణకు సత్తెనపల్లి సీటు ఇవ్వాలని టీడీపీ ఆలోచిస్తోంది. చిలకలూరిపేట సీటు విషయంలో భాష్యం ప్రవీణ్, మాజీ మంత్రి పత్తిపాటి పుల్లారావు మధ్య పోటీ నెలకొంది. నెల్లూరు సిటీ స్థానాన్ని వైఎస్ఆర్సీపీ బహిష్కృత ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డికి ఇచ్చే అవకాశం ఉండడంతో మొదట్నుంచి అక్కడ పనిచేసిన మాజీ మేయర్ అబ్దుల్ అజీజ్ ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ఉమ్మడి అనంతపురం జిల్లా కళ్యాణదుర్గంలో ప్రస్తుత ఇన్ఛార్జ్ ఉమామహేశ్వర నాయుడు, మాజీ ఎమ్మెల్యే ఉన్నం హనుమంతరాయ చౌదరి గ్రూపుల మధ్య పోటీ ఉంది. ఎవరికి సీటిచ్చినా రెండో వర్గం అసంతృప్తి వ్యక్తం చేసే పరిస్థితి నెలకొంది. ధర్మవరం ఇన్ఛార్జిగా ఉన్న పరిటాల శ్రీరామ్ అక్కడి నుంచి పోటీ చేయాలని చూస్తుండగా గత ఎన్నికల్లో ఓటమి తర్వాత బీజేపీలోకి వెళ్లిన మాజీ ఎమ్మెల్యే వరదాపురం సూరి సీటు తనదేనని చెప్పుకుంటున్నారు. ఒక ఇంట్లో ఒకరికే టికెట్ అని చంద్రబాబు చెప్పడంతో రాప్తాడులో పరిటాల సునీత ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ఉమ్మడి కర్నూలు జిల్లా నంద్యాల ఇన్ఛార్జిగా భూమా బ్రహ్మానందరెడ్డిని తప్పించి మాజీ మంత్రి ఎన్ఎండి ఫరూక్ను నియమించడంతో ఆ నియోజకవర్గంలో అసంతృప్తి రాజుకుంది. డోన్ అభ్యర్థిగా చంద్రబాబు ధర్మవరం సుబ్బారెడ్డిని ప్రకటించగా కేఈ ప్రభాకర్ తాను రేసులో ఉన్నట్లు స్పష్టం చేశారు. ఆళ్లగడ్డ సీటు జనసేనకు కేటాయిస్తారనే ప్రచారంతో మాజీ మంత్రి అఖిలప్రియ మండిపడుతున్నారు. టీడీపీ జనసేన మధ్య సీట్ల సర్దుబాటు చర్చలు అధికారికంగా ప్రారంభం కాలేదు. కానీ అంతర్గతంగా కసరత్తు జరుగుతోందనే వాదన కూడా ఉంది. ఈ సమయంలో వచ్చిన లీకేజీలతోనే కొన్ని చోట్ల సమస్యలు వస్తున్నాయనే అభిప్రాయం వ్యక్తమవుతోంది. టీడీపీ తాను బలహీనంగా ఉన్న స్థానాలు, సమస్యాత్మక నియోజకవర్గాలు జనసేనకు ఇవ్వాలని చూస్తోంది. జనసేన మాత్రం తనకు బలం ఉన్న సీట్లు కావాలని పట్టుబడుతోంది. అటు టీడీపీ ఇటు జనసేన రెండూ తాము బలంగా ఉన్నామని భావించే సీట్ల దగ్గర తకరారొచ్చే అవకాశం ఉంది. సీట్ల సర్దుబాటు సాఫీగా జరగకపోతే ఆ ప్రభావం ఎన్నికల సన్నద్ధత మీద ఉంటుందనే ఆందోళన కూడా రెండు పార్టీల్లో ఉంది. ఒంటరిగా పోటీ చేస్తున్న వైసీపీ ముందే కసరత్తు మొదలు పెడితే పొత్తున్న పార్టీలు ఇంకా మొదలు పెట్టకపోవడం సరైన వ్యూహమేనా అనేది మరో చర్చ. అయితే జగన్ సామాజిక వ్యూహానికి సరైన కౌంటర్ కోసమే చంద్రబాబు వేచి చూస్తున్నారనే వాదన వినిపిస్తోంది. ఏదేమైనా పొత్తు సమస్యలు, అంతర్గత సమస్యలతో ఎన్నికల పోరాటం టీడీపీకి సవాల్గా మారే అవకాశం లేకపోలేదు. కానీ సీనియారిటీ ఉన్న చంద్రబాబు అసంతృప్తులకు చెక్ పెడతారని టీడీపీ నమ్ముతోంది. సర్దుబాటు కూడా అనుకున్నంత సమస్య కాదని, ఒక్కసారి మొదలైతే త్వరగానే కొలిక్కొస్తుందని చెబుతున్నారు. ఇప్పటికే ఎవరికి ఏ సీట్లు అనే ప్రాథమిక అవగాహన అధినేతల మధ్య ఉందని, క్యాడర్కు ముందే చెబితే లేనిపోని సమస్యలొస్తాయనే రివీల్ చేయడం లేదనే అభిప్రాయం కూడా వినిపిస్తోంది. మొత్తం మీద ఎన్నికల తరుణంలో కూటమిలో సమస్యలున్నాయనేది నిజం.
వాటిని ఎంత వేగంగా పరిష్కరించుకుంటే అంత త్వరగా ఎన్నికలకు సిద్ధమయ్యే పరిస్థితి ఉంటుంది. కానీ ఇవేవీ సమస్యలు కాదని, ఎన్నికల సన్నద్ధత జరుగుతూనే ఉందని రెండు పార్టీలు చెబుతున్నాయి. ఎన్నికలకు సంయుక్త వ్యూహరచన కూడా జరుగుతూనే ఉందని నేతలు చెబుతున్నారు. మరి ఏ మాట నిజమనేది క్షేత్రస్థాయిలో ప్రచారం మొదలయ్యాకే తేలనుంది.
వైసీపీలో మార్పులు చేర్పులు చర్చనీయాంశంగా మారాయి. ఇప్పటికే నాలుగు జాబితాలు విడుదలయ్యాయి. ఐదో లిస్ట్ తయారీగా ఉందంటున్నారు. ముగ్గురు ఎంపీలు రాజీనామాలు చేసేశారు. కొందరు ఎమ్మెల్యేలు కూడా అదే దారిలో వెళ్తామని అంటున్నారు.
ఏపీలో ఖచ్చితంగా రెండోసారి అధికారంలోకొస్తామని జగన్ నమ్మకంగా ఉన్నారు. తొంభై తొమ్మిది శాతం మేనిఫెస్టోని అమలు చేసిన పనితీరే గెలిపిస్తుందనే ధీమా వ్యక్తం చేస్తున్నారు. అందుకు తగ్గట్టుగానే రెండేళ్ల ముందే why not one seventy five నినాదం ఎత్తుకున్నారు. గడప గడపకు ప్రభుత్వం కార్యక్రమంలో చురుగ్గా పాల్గొనాలని ఎమ్మెల్యేలకు గట్టిగా చెప్పారు. అప్పటికే ఒకటికి రెండుసార్లు గ్రాఫ్ పెంచుకోవాలని కొందరికి సూచించిన జగన్ అప్పుడు ఓ రకంగా ఆఖరి అవకాశం ఇచ్చారు. దాన్ని కూడా ఉపయోగించుకోలేకపోయిన నేతల్ని నిర్దాక్షిణ్యంగా పక్కన పెడుతున్నారు. ఇప్పటికే నియోజకవర్గాల ఇన్ఛార్జీల మార్పులతో నాలుగు జాబితాలు విడుదలయ్యాయి. ఇప్పటివరకు యాభై ఎనిమిది అసెంబ్లీ, పది ఎంపీ స్థానాలకు ఇన్ఛార్జీలు ఖరారయ్యారు. ఇందులో ఇరవై తొమ్మిది మంది సిట్టింగుల్ని పూర్తిగా పక్కన పెట్టారు. మిగతా వారిని స్థానాలు మార్చారు. అయితే పక్కన పెట్టేవారి సంఖ్య భారీగా ఉంటుందనే అంచనాల మధ్య ఇంకెన్ని లిస్టులుంటాయోననే చర్చ జరుగుతోంది. వైసీపీలో మార్పులు చేర్పులు ఓ కొలిక్కి రాకముందే నేతలు అసంతృప్తి వ్యక్తం చేస్తున్నారు. ఇప్పటికే ముగ్గురు ఎంపీలు పార్టీని వీడారు. ఎనిమిది నుంచి తొమ్మిది మంది ఎమ్మెల్యేలు కూడా అదే దారిలో ఉన్నారనే ప్రచారం జరుగుతోంది. రాబోయే రోజుల్లో వచ్చే లిస్టుల తర్వాత మరిన్ని రాజీనామాలు ఉంటాయా లేదా అనే చర్చ జరుగుతోంది. ఆఖరి నిమిషంలో గందరగోళం లేకుండా తగినంత సమయం ఉండగానే మార్పులు చేస్తున్నామని జగన్ చెబుతున్నారు. ఇప్పుడు అసంతృప్తిగా ఉన్నవారు ఎన్నికల నాటికి ఏం చేస్తారో అనే ఆందోళన వైసీపీలో కనిపిస్తోంది. ప్రస్తుతానికి కొందరు అధిష్టానం మాట శిరోధార్యం అంటున్నా పోలింగ్ నాటికి కూడా అదే మాట మీద ఉంటారా లేదా అనేది చూడాల్సి ఉంది. వైసీపీలో ప్రతిపక్షాల కంటే ముందే సీట్ల కసరత్తు మొదలైంది కాబట్టి ముందే టికెట్లు ఖరారు కావచ్చు. అయితే అసంతృప్త నేతలు ఏం చేస్తారనేది తేలాల్సి ఉంది. అసంతృప్తులకు సర్ది చెప్పగలమని వైసీపీ ధీమాగా ఉంది. ఇప్పటికే కొందరికి నచ్చజెప్పామని, మిగతా వారిని బుజ్జగిస్తామని అంటోంది. అయితే కొందరు నేతలు జగన్ దగ్గర ఓకే అని తర్వాత పార్టీ కార్యకలాపాలకు దూరంగా ఉంటున్నారనే చర్చ జరుగుతోంది. మరికొందరు నేతలు సైలెంట్గా ఉన్నా వారి వ్యవహార శైలిపై క్యాడర్ అనుమానం వ్యక్తం చేస్తోంది. ప్రచార బరిలో దిగే ముందు పార్టీలో సమస్యలన్నీ పరిష్కారం చేసుకోవాలనే వాదన వినిపిస్తోంది. మొదట రీజనల్ కోఆర్డినేటర్ స్థాయిలో సమస్యలు పరిష్కరించే ప్రయత్నం చేస్తారని, తర్వాత అవసరమైతే జగన్ నేతల్ని పిలిపించి మాట్లాడతారని ప్రచారం జరుగుతోంది. ఎన్నికల్లో గెలవాల్సిందేననే టార్గెట్ పెట్టిన జగన్ అసంతృప్తుల్ని ముందే ఊహించారనేది మరో చర్చ. ఒక్కసారి టికెట్లు ఫైనల్ అయితే నేతలంతా పార్టీ లైన్లోకి రావాల్సిందేనని క్యాడర్ నమ్ముతోంది. మరి పోలింగ్ నాటికి వైసీపీలో ఎవరు యాక్టివ్గా పనిచేస్తారు, ఎవరు అనాసక్తిగా ఉంటారనేది తేలాల్సి ఉంది. నవరత్నాల అమలు విషయంలో పూర్తిగా విజయవంతమయ్యామంటున్నారు జగన్. ప్రభుత్వం వైపు నుంచి పథకాల అమలు విషయంలో ఎక్కడా తేడా రాలేదని, ఎమ్మెల్యేల పరంగా పనితీరు బాగా లేకుంటే టికెట్ ఇచ్చేది లేదని ముందే స్పష్టం చేసిన జగన్ చెప్పినట్టే మొహమాటం లేకుండా సిట్టింగుల్ని పక్కన పెడుతున్నారు. సామాజిక వర్గాలు, అనుభవం, సన్నిహితులు, సీనియర్లు ఇలా ఏ ప్రాతిపదికను లెక్క చేయడం లేదు. కేవలం ప్రజాదరణే గీటురాయి అని చెప్పేస్తున్నారు. లాబీయింగ్కు నో ఛాన్స్ అంటున్నారు. కొంతమంది నేతలకైతే అపాయింట్మెంట్ కూడా ఇవ్వడం లేదు.
బుజ్జగింపులు కూడా ఓ స్థాయికి మించి చేయడం లేదు. చెప్పాల్సింది చెప్పేశాం, ఇక మీ ఇష్టం అంటున్నారు. ఒకరి కోసం మెత్తబడితే అందరూ బ్లాక్మెయిల్ చేస్తారనే ఆలోచనతో ముందుకెళ్తున్నారు. గెలుపు ప్రాతిపదికనే టికెట్లు ఖరారవుతున్నాయని మరో ఆలోచనకు తావు లేదని చెబుతున్నారు జగన్.
You know, every party conducts their own surveys, and every party, based on those surveys, based on the perception they believe in, they would actually make these changes. See, the fact is, there is a government which is delivered. People are happy with the government. That's what we strongly believe. That's what the surveys, what we have conducted, have also revealed.
తానేం చేస్తున్నానో పక్కా క్లారిటీ ఉందని చెబుతున్న జగన్ ఎన్నికల వ్యూహం ఇప్పటికే ఖరారు చేశారనే వాదన కూడా వినిపిస్తోంది. సర్వేల ఆధారంగానే మార్పులుంటాయని చెబుతున్నారు. జగన్ సడన్ సర్ప్రైజ్ వ్యూహం అమలు చేస్తున్నారనే వాదన కూడా వినిపిస్తోంది. అప్పటికప్పుడు వ్యూహాలు లాంచ్ చేస్తారని, ముందే చెప్పే ప్రసక్తి ఉండదని సీనియర్లు చెబుతున్నారు. ప్రతిపక్షాలకు ఎక్కడా ఉప్పందకుండా చాలా జాగ్రత్తగా వ్యూహరచన చేస్తున్నారు. ఎలా చేసినా వైసీపీలో ప్రస్తుతానికి అసంతృప్తులున్నాయి. కొందరు నేతలు రాజీనామాలు చేశారు. భవిష్యత్తులో మరికొందరు వెళ్లబోరనే గ్యారంటీ ఏం లేదు. ఎన్నికల సమయంలో ఈ తలనొప్పులు పార్టీలో అయోమయానికి దారితీస్తున్నాయి. ప్రస్తుతం జగన్ కసరత్తు మీద ఫోకస్ పెట్టారని, ఒక్కసారి జాబితా ఫైనల్ అయ్యాక సమస్యలన్నీ సెట్ చేస్తారని రీజనల్ కోఆర్డినేటర్లు చెబుతున్నారు. నెలాఖరులో జగన్ సభలు కూడా మొదలవుతాయి. అప్పటికే చాలామంది నేతలు కూలవుతారని వైసీపీలో చర్చ జరుగుతోంది. మరి రాబోయే రోజుల్లో ఏం జరుగుతుందనేది తేలాల్సి ఉంది. వైసీపీలో సమస్యలున్నా సర్దుకుంటాయని ఆ పార్టీ ధీమాగా ఉంది. గతంలోనూ సమస్యలు వచ్చినా పార్టీ త్వరగానే సెట్ అయిందని చెబుతున్నారు. అయితే విపక్షంలో ఉండే పరిస్థితి వేరు, ప్రస్తుత పరిస్థితి వేరు అనేది మరో వాదన. అధికారంలో ఉన్నప్పుడు చిన్న అసంతృప్తి ఉన్నా విపక్షాలు క్యాష్ చేసుకునే ప్రయత్నం చేస్తాయి. వాటికి ఆ అవకాశం ఇవ్వకుండా వ్యూహం రచించడమే కీలకం. ఈ విషయం జగన్కు అవగాహన ఉందంటున్నారు సీనియర్లు. ఇప్పటికే చాప కింద నీరులా వర్కౌట్ చేస్తున్నారని చెబుతున్నారు. వైసీపీ రెండేళ్ల నుంచే ఎన్నికల కోసం క్రమంగా సిద్ధమవుతోంది. ఇప్పుడు జాబితాలు వస్తున్నాయి కాబట్టి హడావిడి కనిపిస్తోంది. కానీ ప్రత్యేకంగా ఇప్పుడు ఎన్నికల సన్నద్ధత ఏమీ మొదలు కాలేదు. అప్పట్నుంచి జరుగుతుందే ఇప్పుడు కొనసాగుతోందనేది పార్టీ వర్గాల మాట. అన్ని నియోజకవర్గాల్లో పరిస్థితులు, ఓటర్ల అభిప్రాయాలు, పార్టీ పనితీరు, ఎమ్మెల్యేల స్థితిగతులు, సామాజిక కూర్పు, ఇలా అన్ని విషయాలపైన జగన్కు నివేదికలొచ్చాయని చెబుతున్నారు. అన్నీ చూసుకున్నాకే మరోసారి అధికారంపై జగన్ నమ్మకంగా ఉన్నారనేది వైసీపీ వాదన. ఎవరేం చెప్పినా వైసీపీలో అసంతృప్తులు ఉన్నమాట నిజం. కొందరు నేతలు పార్టీకి దూరంగా ఉంటున్నారు. వీరందరినీ ఒక్కతాటిపైకి తేవడానికి కసరత్తు చేయాల్సిందనే వాదన వినిపిస్తోంది. వైసీపీలో పైకి కనిపించేది వేరు, లోపలి పరిస్థితులు వేరనే చర్చ కూడా లేకపోలేదు. అంతా జగన్ కంట్రోల్లోనే ఉందని సీనియర్లు చెబుతున్నారు. అసంతృప్తులున్నా ఎవరూ పార్టీకి నష్టం చేసే స్థాయికి వెళ్లబోరని చెబుతున్నారు. కానీ పోలింగ్ నాటికి అంతా సర్దుకుంటుందా, ఏమైనా తేడా జరుగుతుందా అనే అనుమానాలు క్యాడర్ను వేధిస్తున్నాయి. ఉన్న సమస్యలైనా తర్వాతి రోజుల్లో కొత్త సమస్యలు పుట్టుకొస్తాయా అనేది కూడా చూడాలి. జగన్ చాలా లోతుగా ఆలోచించి మార్పులు చేస్తున్నారు. కానీ నేతలు అంత లోతుగా అర్థం చేసుకుంటారా అనేది మరో ప్రశ్న. చేయాల్సింది చేస్తున్నారు, చెప్పాల్సింది చెబుతున్నారు. తోక జాడిస్తే ఏం చేయాలో జగన్కు తెలుసంటోంది క్యాడర్. ఎవరి వాదన ఎలా ఉన్నా ఒక్కసారి నోటిఫికేషన్ వచ్చాక, టికెట్లు ఖరారయ్యాక, జగన్ సభలు మొదలయ్యాకే అసలు పరిస్థితిపై క్లారిటీ వస్తుందనే అభిప్రాయాలున్నాయి.
ఏపీలో బీజేపీ వ్యూహం ఏంటో తేలలేదు. బీజేపీ ఆఖరి నిమిషంలో నిర్ణయం తీసుకుంటే కూటమి కొన్ని సీట్లు ఇవ్వాల్సి ఉంటుంది. అప్పుడు కొత్త సమస్యలు వస్తాయా అనే చర్చ కూడా జరుగుతోంది.
ఏపీలో బీజేపీ చాలా సైలెంట్గా ఉంది. పొత్తుల విషయంలో బీజేపీ ఎలాంటి నిర్ణయం తీసుకుంటుందనేది తేలాల్సి ఉంది. టీడీపీ జనసేన కూటమితో కలుస్తుందా, ఒంటరి పోటీకి సై అంటుందా అనేది ఆసక్తికరం. మొన్నటిదాకా పొత్తుపై బీజేపీ తేల్చలేదు. కానీ అయోధ్య ప్రాణప్రతిష్ఠకు చంద్రబాబు, పవన్ హాజరయ్యారు. దీంతో బీజేపీ ఆ రెండు పార్టీలకు దగ్గరగానే ఉందనే ఊహాగానాలు మొదలయ్యాయి. అయితే చంద్రబాబు మాత్రం బీజేపీతో పొత్తు పెట్టుకుని మైనారిటీ ఓట్లు దూరం చేసుకోవడం ఎందుకనే ఆలోచనతో ఉన్నారనే చర్చ కూడా జరుగుతోంది. ఒకవేళ బీజేపీ కూటమిలోకి వస్తే మాత్రం ఇరవై ఎమ్మెల్యే సీట్లు, నాలుగు ఎంపీ సీట్లు అడుగుతోందనే వాదన వినిపిస్తోంది. అదే జరిగితే జనసేనకు ముప్పై, బీజేపీకి ఇరవై సీట్లిస్తే నాలుగో వంతు సీట్లు మిత్రులకు ఇచ్చి టీడీపీ లాక్కురాగలదా అనేది మరో ప్రశ్న. బీజేపీ తీసుకునే నిర్ణయాన్ని బట్టి కూటమి వ్యూహాలు మారే అవకాశాలున్నాయి. ఏపీలో గత పదేళ్లుగా బీజేపీ భిన్నమైన రాజకీయం చేసింది. రెండు వేల పద్నాలుగులో టీడీపీ జనసేనతో పొత్తు పెట్టుకుంది. పర్వాలేదనే ఫలితాలొచ్చాయి. రెండు వేల పంతొమ్మిదిలో ఒంటరిగా బరిలోకి దిగి నోటా కంటే తక్కువ ఓట్లు సంపాదించుకుంది. ఏపీకి హోదా ఇవ్వలేదనే కోపంతో ఏపీ ప్రజలు బీజేపీని తిరస్కరిస్తున్నారనే వాదన ఉంది. ఈ తరుణంలో బీజేపీ ఒంటరి పోరుకు దిగకపోవచ్చని, కూటమిలోకే వస్తుందనేది ఓ వాదన. కానీ ఒంటరి పోరు కోసం ఏపీ బీజేపీలో ఓ వర్గం గట్టిగా ప్రయత్నిస్తుందనేది మరో వాదన. మరి అంతిమంగా బీజేపీ ఏ నిర్ణయం తీసుకుంటుందనేది తేలాల్సి ఉంది.
ఏ రకమైనటువంటి కార్యాచరణ చేపట్టాలి, అదేవిధంగా స్ట్రాటజీ, ఏ స్ట్రాటజీతో ముందుకు వెళ్ళాలి, వీటన్నిటి మీద కూడా డిస్కషన్ జరిగింది. నాయకుల కార్యకర్తలు, నాయకుల యొక్క అభిప్రాయాలు సేకరణ జరిగింది నిన్న ఇవాళ. అవన్నీ కూడా క్రోడీకరించి ఢిల్లీకి పంపిస్తాం. నిర్ణయం వారు తీసుకుంటారు.
పదేళ్లు కేంద్రంలో అధికారం ఉన్నా ఏపీకి బీజేపీ ఏం చేయలేదనేది పెద్ద ఫిర్యాదు. విభజన హామీలు ఎగ్గొట్టే ప్రయత్నం చేసింది కానీ నెరవేర్చే ప్రయత్నం చేయలేదనే ప్రచారం కూడా జరిగింది. దీంతో ఏపీ జనం బీజేపీకి వ్యతిరేకంగా ఉన్నారనే వాదన తెరపైకొచ్చింది. అదే నిజమైతే సింగిల్గా పోటీ చేస్తే గత ఎన్నికల్లో వచ్చిన సీట్లైనా వస్తాయా లేదా అనేది మరో చర్చ. ఏపీలో బీజేపీ చాలా బలహీనంగా ఉంది. క్యాడర్ అంతంత మాత్రమే. అసలు పోటీకి అభ్యర్థులున్నారా అనే ప్రశ్నలు కూడా ఉన్నాయి. కానీ గతంతో పోలిస్తే పరిస్థితి మెరుగుపడిందని కొందరు బీజేపీ నేతలు చెబుతున్నారు. ఇది నిజమే అయినా ఒంటరిగా బరిలోకి దిగి ఎన్నో కొన్ని సీట్లు సాధించే సత్తా ఇంకా రాలేదనేది మరికొందరు నేతల వాదన. ఏపీలో రాజకీయ వ్యూహంపై బీజేపీ ప్రస్తుతం సైలెంట్గా ఉన్న అంతర్గతంగా పావులు కదుపుతోందని అంటున్నారు. చెస్ బోర్డ్ స్టెప్స్ రెడీగానే ఉన్నాయి, ఆట మొదలు పెట్టడమే తర్వాయి అంటున్నారు. కాషాయ పార్టీ మౌనంగా ఉండడంతో చాలా రకాల వాదనలు వస్తున్నాయి. ఇవి ఓ కొలిక్కి రావాలన్నా బీజేపీ నోరు తెరవాల్సిందే. బీజేపీ మౌనానికి చాలా కారణాలుండొచ్చు. అవి రాజకీయపరమైనవి కావచ్చు, వ్యూహాత్మకం కావచ్చు. కానీ విశ్లేషణలు మాత్రం చాలా రకాలుగా వెలుగు చూస్తున్నాయి. ఫైనల్గా బీజేపీ తీసుకునే కాల్ మాత్రం కీలకం. ఇంత సస్పెన్స్ మెయింటైన్ చేసి చివరకు ఏం తేలుస్తుందనేది చూడాలి.
ఏపీలో బీజేపీకి ఒక్క సీటు లేదు, ఓటు బ్యాంక్ పెద్దగా లేదు, అసలు ఉనికే లేదు. కానీ ఆ పార్టీ తీసుకునే నిర్ణయం ఏమిటా అని రాజకీయ వర్గాలు ఎదురుచూసే పరిస్థితి. ఇదే ఏపీలో చిత్రమైన పరిస్థితి. ఈ పీఠముడి వీడాలంటే బీజేపీ నోరు తెరవాల్సిందే. అదెప్పుడు అనే సమాధానం కోసం అందరూ వెయిట్ చేస్తున్నారు. బీజేపీ నిజానికి నిర్ణయం తీసేసుకుందని, కానీ అసలు విషయం చెప్పకుండా అందరూ తమ నిర్ణయం కోసం ఎదురు చూస్తుంటే వచ్చే మజాను ఆస్వాదిస్తోందనే వాదన కూడా వినిపిస్తోంది. కానీ అదేం లేదని, వ్యూహరచన చేయలేదని ఏపీ బీజేపీ చెబుతోంది. ఇప్పటికే ఏపీ బీజేపీ నేతలు కొందరు హస్తిన వెళ్లి రాష్ట్రంలో రాజకీయ పార్టీ పరిస్థితుల్ని హైకమాండ్కు బ్రీఫ్ చేసొచ్చారు. కానీ ఎవరికీ తన మనసులో మాటేంటో అంతు చిక్కకుండా అధిష్టానం జాగ్రత్త పడింది. రాజకీయంగా తలపండిన నేతలకు కూడా హైకమాండ్ వైఖరి అంతుబట్టడం లేదు. విభజన జరిగిన పదేళ్లకు ఏపీలో జరిగే ఎన్నికలు కీలకమని పార్టీలు భావిస్తున్నాయి. ఎవరికి వారే తమ వ్యూహ రచనను తుది దశకు తీసుకొస్తున్నారు. ఇప్పట్నుంచే ఓటర్ల మూడు మార్చే ప్రయత్నం చేస్తున్నారు. ఎన్నికలకు వంద రోజులు కూడా లేదు. కానీ ఇప్పుడు అన్ని పార్టీల్ని అంతర్గత సమస్యలు వేధిస్తున్నాయి. ఇన్నాళ్లు పెద్దగా గొడవలు లేని చోట కూడా సడన్గా టికెట్ల కోసం పంచాయతీ మొదలైంది. వైసీపీలో సీట్ల కసరత్తు సందర్భంగా అసంతృప్తి బయటపడుతుంటే కూటమిలో సర్దుబాటు కొలిక్కి రాకముందే నేతలు గళమెత్తుతున్నారు. ఇలాగైతే ఎన్నికల నాటికి ఎలాంటి పరిస్థితులుంటాయో అని అన్ని పార్టీలు మదనపడుతున్నాయి. ఏపీలో ఎన్నికల సన్నద్ధత విషయంలో పార్టీలకు తల బొప్పి కడుతోంది. సమస్యలు లేవని చెప్పలేరు, ఉన్నాయని ఒప్పుకోలేరు. మేనేజ్ చేయగలమనే ధీమాతో కనిపిస్తున్నారు. అసంతృప్తి సద్దుమణిగితే పర్లేదు, కానీ పరిస్థితి ఇలాగే ఉంటే ప్రచార వ్యూహంతో పాటు అసంతృప్తుల్ని దారికి తెచ్చే వ్యూహానికి కూడా పదును పెట్టాల్సొచ్చేలా ఉంది.